ఎక్కడ మన రోడ్లు బాగున్నాయో చెప్పండి ఒకసారి, వాళ్ళు తెలియజేయండి వాళ్ళకి ఒకసారి. అలాగే లోకేష్ గారికి కూడా చెప్తా ఉన్నాను, మీరు ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా ఉన్నాను, మీరు ఇలాగే యువతని బెదిరించి ఇవన్నీ చేస్తే జనసేన మా యువతకి జనసేన పచ్చబొట్టు పొడిపించుకుంటే కొంతమంది అధికారులు కానీ బూట్లెక్కి బెల్ట్లతో కొట్టిన సందర్భాలు నాకు చూపించారు మొన్న ఈ మధ్యన. ముఖ్యమంత్రి గారు చెప్తాం, ఇలా కానీ యువతని రెచ్చగొడితే పర్యవసానాలు వేరే విధంగా ఉంటాయి. చెప్పండి ప్రతి ఒక్కరికి, మీరు అధికారులందరికీ చెప్పండి, మీ ఎంపీలకు తెలియజేయండి, మీ ఎమ్మెల్యేలకు తెలియజేయండి. మీకు గొడవే కావాలి, రాజకీయం హింసాయుతంగా చేద్దాం, మీ మీద దాడి చేస్తామంటే నేను దానికి సంసిద్ధంగానే ఉన్నాను, రెడీ. అలా కాదు, ప్రజాస్వామ్య పద్ధతుల్లో pawan kalyan పబ్లిక్ పాలసీల గురించి మాట్లాడితే దానికి స్పందిస్తాం. ప్రజాస్వామ్య పద్ధతిలో అంటే అదో పద్ధతి, దానికి కూడా నేను రెడీ. మీరు ఏ పద్ధతి కావాలి మీకు? పబ్లిక్ పాలసీల గురించి డిబేట్ల స్థాయిలో కావాలా, ప్రజాస్వామ్య పద్ధతిలో కావాలా, లేదంటే మీరు మా వాళ్ళ మీద దాడి చేసి హింసాయుతంగా కావాలంటే మమ్మల్ని మేము సంరక్షించడం కూడా మేము కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. జాగ్రత్త, మర్చిపోకండి అన్నమాట. అలాగే ఇందాక ఇప్పుడు నేను చింతలపూడి ఎత్తిపోతల పథకం చూసొస్తా ఉన్నాను. చాలా బాధ అనిపించింది రైతుల కష్టాలు చూస్తే. ఒక భూమిని భూసేకరణ చట్టం అనేది చాలా బాధాకరమైన విషయం. నేను జనసేన మేనిఫెస్టోలో మొన్న మాట్లాడుతున్నప్పుడు, మన చాలా మందితో మీటింగ్ జరుగుతున్నప్పుడు నేను నిర్ణయించుకుంది, చింతలపూడి ఎత్తిపోతల పథకంలో భూ నిర్వాసితులు రైతులు భూములు కోల్పోతున్న వాళ్ళు అడుగుతుంది ఒకటే, ఒక పది కిలోమీటర్ల దూరం ఉన్న వాళ్ళకి ముప్పై రెండు లక్షలు ఇచ్చి ఒక